Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో పాలతోని paneer అనేది చాలా సాఫ్ట్గా వచ్చే విధంగా ఎలా చేయాలి అనేది అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ టూ లీటర్స్ పాలను అయితే తీసుకొని చేస్తున్నానండి. ఈ టూ లీటర్స్ పాలు అనేది వేడి చేయాలి. ఇది పొంగొచ్చే వరకు వేడి చేయాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో వెనిగర్ లేదా నిమ్మరసాన్ని కలపాలి. ఒక గ్లాస్ తీసుకొని దీంట్లో ఒక రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసి నిమ్మరసాన్ని అయితే తీసుకున్నాను. దీంట్లో గింజలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని బాగా మరిగిన పాలు ఉన్నాయి కదా, ఆ పొంగొచ్చిన పాలలో ఈ నిమ్మరసాన్ని అయితే కలపాలి. కలిపిన వెంటనే పాలు అనేది విరుగుతాయి. చూడండి, ఈ విధంగా విరుగుడు అనేది అవుతుంది. అంటే ఇట్లా చిన్న చిన్న గడ్డల్లాగా మన జున్ను పాలలాగా ఎట్లా ఉంటుందో ఆ విధంగా అయితే అవుతుంది. ఒకవేళ తక్కువ చిన్న చిన్నగా అవుతున్నట్టయితే, ఈ గడ్డలు అనేవి చిన్న చిన్నగా ఉన్నట్లయితే ఇంకొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేయండి. అప్పుడు ఇంకొంచెం థిక్నెస్ అనేది ఎక్కువయ్యి పాలు అనేది కొంచెం గడ్డలు గడ్డలుగా అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని అంతా కూడా తీసేయాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఇక్కడ నేను కర్చీఫ్ తీసుకున్నాను. ఈ క్లాత్లో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ వాటర్ని వంపాలి. ఈ విధంగా వాటర్ అంతా కూడా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని వాటర్తో వాష్ చేసుకోవాలి. నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఎందుకంటే మనం లెమన్ పిండినాం కదా, ఆ లెమన్ అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. అందుకని ఒక రెండు సార్లు ఇలా వాటర్ పోసేసి వాటర్తో కడిగేయాలి. ఇలా వాటర్తో తీసేసి ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది అసలు లేకుండా ఉండడం కోసం ఇట్లా క్లాత్ని అంతా కూడా దగ్గరకు అనేసి గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది. తర్వాత ఒకసారి ఇలా ఓపెన్ చేసి ఇదంతా కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. చేసేసి క్లాత్లో గట్టిగా ముడి వేసేసి దీనిపైన ఒక బరువు అనేది పెట్టాలన్నమాట. అయితే ఇది ఫస్ట్ అయితే నేను ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా హోల్స్ ఉన్న ఒక ప్లేట్ని పెట్టాను. ఆ ప్లేట్ పైన దీన్ని ఇప్పుడు ఈ విధంగా ఈ క్లాత్ని ఇలా గట్టిగా ముడివేసి దీంట్లో వాటర్ ఏం లేకుండా ఉండే విధంగా ఉంటుందన్నమాట. ఇట్లా దీనిపైన పెట్టి దీనిపైన బరువు అనేది పెట్టాలి. ఇది ఒక టూ కేజెస్ ఉంటుందండి రాయి. దీన్ని అయితే పెట్టాను. ఇప్పుడు ఈ హోల్స్ ఉన్న బౌల్ ఎందుకు పెట్టానంటే దాంట్లో నుంచి ఇందులో ఏదైనా వాటర్ ఉంటే కూడా ఆ హోల్స్ నుంచి కింది ప్లేట్లోకి వెళ్ళిపోతుంది. ఈ క్లాత్కి తడ అనేది అంటదు. అప్పుడు ఇది గట్టిగా అవుతుందన్నమాట. ఇట్లా ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉంచాలి. వన్ ఆర్ టూ అవర్స్ తర్వాత చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. paneer రెడీ అయిందండి. ఇలా ఉంటుంది. మనం ప్రెస్సింగ్ అనేది మనం క్లాత్లో పెట్టేటప్పుడు ఇట్లా కొంచెం ఈ మందంలో ఉండేటట్టు చూసుకోవాలి. బాగా లావు లావుగా లడ్డు చేసినట్టు చేస్తే మళ్ళీ కట్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకే ఈ విధంగా పెట్టినట్లయితే వాటర్ అనేది మొత్తం పోతుంది. ఇలా ఉంటుంది. నేనైతే రెండు చేశాను paneer. ఇది ఫ్రిడ్జ్లో పెడితే ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. మనకు బయట దొరికేదేమో ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి దాంట్లో కెమికల్స్ అనేవి కలుపుతారు. ఇక్కడ మనం న్యాచురల్గా ఇంట్లోనే ఏది కలపకుండా చేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి యూజ్ చేసుకోవచ్చు.
ఒక లీటర్ పాలు తీసుకున్నట్లయితే paneer అనేది hundred grams to two hundred grams వరకు అయితే అవుతుంది. వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాముల వరకు అవుతుంది. ఎందుకు అంటే పాలు కొన్ని తిక్కుగా ఉంటాయి, కొన్ని ఏమో పల్చగా ఉంటాయి. కాబట్టి పాల యొక్క థిక్నెస్ను బట్టి ఇక్కడ paneer అనేది hundred to two hundred grams వరకు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.